తెలుగుదేశం పార్టీ గుంటూరు లోక్సభ అభ్యర్థి పెమ్మసాని చంద్రశేఖర్. ఆయన అమెరికాలో డాక్టరు, అతిపెద్ద వ్యాపారస్తుడు. నామినేషన్లో తన ఆస్తి ఐదు వేల కోట్లకు పైనే అని బయటపెట్టారు. ఇలా వెల్లడించడం అంటే అదంతా వైట్ మనీ అని, బ్లాక్ మనీ ఇంకెన్ని వేల కోట్లు పెరిగిపోయి ఉందో. గతంలో గల్లా జయదేవ్ టీడీపీ ఎంపీగా ఉన్నారు. ఆయన ఆస్తుల విలువ కోట్లలోనే. అనకాపల్లి బీజేపీ ఎంపీ అభ్యర్థి చంద్రబాబు చెంచా సీఎం రమేష్ ఆస్తులు మూడు వందల తొంభై ఐదు కోట్లు మాత్రమే. ఈ బంగారు తండ్రి మీద ఏడు కేసులు కూడా ఉన్నాయి. బాబు సన్నిహిత బంధువు పురంధేశ్వరికి కోటాను కోట్ల ఆస్తులున్నాయి. చంద్రబాబు ఆస్తి ఎంతో తెలిస్తే కళ్ళు తిరిగి కింద పడతారు. భువనేశ్వరి లోకేష్లకు ఏం చేసుకోవాలో తెలియనంత డబ్బు మూలుగుతుంది. లోకేష్ భార్య బ్రాహ్మణి హెరిటేజ్ అనే మెగా వ్యాపార సంస్థకి సూపర్ బాస్. వేల కోట్ల టర్నోవర్తో ఆమె చక్రం తిప్పుతున్నారు. ఇదంతా ఎవరికో కోట్లు ఉన్నాయని ఎడవటం కాదు, వాళ్ళంతా పేదలని బడుగు వర్గాలను ఉద్ధరిస్తామనడంతోనే పేజీ వస్తుంది. ప్రజలతో సంబంధం లేని సామాన్య జన సమస్యలు అంటే ఖాతరులేని లెక్కలేని కోట్లు కొవ్వు బలిసిన వాళ్ళు చంద్రబాబుకు ప్రియమిత్రులు, అతి సన్నిహితులు. వ్యాపారాలు విస్తరించుకొని మరిన్ని వేల కోట్లు కూడబెట్టుకొని కుల సామ్రాజ్యాలు నిర్మించుకోవడమే వీళ్ళందరి లక్ష్యం. ఇలాంటి వాళ్ళను కూడగట్టడంలో, ముగ్గులోకి దించడంలో చంద్రబాబు దిట్ట. అర్జెంటుగా జగన్మోహన్ రెడ్డిని ఓడించడానికి తన సత్తా సరిపోదని చంద్రబాబు కరెక్ట్గానే గుర్తించారు. కాపు ఓటు కీలకం కనుక ముందుగా హీరో పవన్ కళ్యాణ్ కాళ్లు పట్టుకున్నారు, బేరం కుదుర్చుకున్నారు. పవన్ని ముందుకు నెట్టి ప్రధాని మోడీని, అమిత్ షాని దారిలోకి తెచ్చుకున్నారు. ప్రతిఫలంగా బలహీనమైన బీజేపీకి బోల్డెన్ అసెంబ్లీ, పార్లమెంట్ సీట్లు సమర్పించుకున్నారు. ఎన్ని వేషాలు వేసినా రాజకీయంగా జగన్ ఓడించడం అసాధ్యమని బోధపడ్డాక డబ్బు సంచులు విప్పడే మార్గమని చంద్రబాబుకు తెలిసొచ్చింది. ఎన్ఆర్ఐలని బతిమలాడుకున్నాడు. డబ్బు వెదజల్లండి, అధికారంలోకి వచ్చాక నేను చూసుకుంటానని ప్రలోభ పెడుతున్నాడు. మనమంతా ఆంధ్రప్రదేశ్ని రక్షించాలని అబద్ధాలను ప్రచారంలో పెడుతున్నాడు. బీజేపీలో బాబు మనుషులే, జనసేనలో బాబు మనుషులే. ఆ లిస్టు మీకు కావాలంటే నాదెండ్ల మనోహర్ని సంప్రదించండి. చంద్రబాబు వేషాలు, మోసాల వెనకే జగన్ విజయం దాగి ఉంది. రాష్ట్రమంతటా బస్సు యాత్రలో జగన్ వెంట ఉన్నదెవరు, నామినేషన్ వేస్తున్న వైసీపీ అభ్యర్థుల వెంట నడుస్తున్నదెవరు గమనించారా? వాళ్ళంతా బలహీన వర్గాల వాళ్ళు. రెక్కాడితే కాని డొక్కాడని సామాన్యులు, దళితులు, ముస్లింలు, బీసీలు, క్రిస్టియన్లు, పనులు చేసుకునే ఆడవాళ్లు, ఆటో డ్రైవర్లు, ఫ్యాక్టరీ కార్మికులు, తమ బిడ్డల భవిష్యత్తు మీద గంపెడాసలు ఉన్నవాళ్లు, నూరు శాతం నమ్మకం జగన్ మీద ఉంచిన వాళ్ళు. ఆంధ్రప్రదేశ్ ఇప్పుడు చంద్రబాబు కోటేశ్వర్ల పార్టీగా, కార్మికులు, కూలీల జగన్ పార్టీగా విడిపోయి ఉంది. నెత్తురు పీల్చే వ్యాపారస్తుల మట్టి కరిచి పేదజనం గెలుపు కెరటాలపై జగన్తో కలిసి నడిచే రోజు ఇంకెంత దూరంలోనే లేదు.